Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి అల్యూమినియం కబోర్డ్స్ అలాగే ప్లైవుడ్తో చేసుకునే వుడ్ కబోర్డ్స్, ఈ రెండిట్లో ఏది బెస్ట్, ఏది మంచిగా ఉపయోగపడుతుంది, ఏది తక్కువ బడ్జెట్లో వస్తుంది, ఏది ప్రీమియంగా ఉంటుంది, దేని యొక్క లైఫ్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏది ట్రెండింగ్లో ఉంది, అందరూ ఎక్కువగా యూజ్ చేసే వార్డ్రోబ్స్ ఏంటి, ఇలా వార్డ్రోబ్స్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మీరు మీ బెడ్రూమ్ కోసం మంచి వార్డ్రోబ్ ప్లాన్ చేసుకోవాలని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడండి. మీ మనీ అనేది కొంత వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే రేట్లు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ముందుగా మోడర్న్ అండ్ ప్రీమియం లుక్తో ఉండే అల్యూమినియం వార్డ్రోబ్స్, మరొకటి అందరూ ఎక్కువగా ఉపయోగించే plywood wardrobes. Aluminium వార్డ్రోబ్ని వచ్చేసరికి కంప్లీట్గా ఏసీపీ షీట్స్ తోటి తయారు చేస్తారు. అదే plywood కనుక మనం చూసుకున్నట్లయితే plywood అండ్ సన్ గ్లాస్, లేకపోతే plywood అండ్ లామినేషన్ లేదా plywood అండ్ యాక్రిలిక్ షీట్స్ ఉపయోగించి వార్డ్రోబ్స్ అనేవి చేస్తారు. అల్యూమినియం వార్డ్రోబ్స్లో చుట్టూ ఉండే ఫ్రేమ్ అనేది అల్యూమినియం తీసుకుంటారు. అలాగే దానికి మధ్యలో ఉండే షీట్ అనేది ఏసీపీ షీట్ అనేది తీసుకుంటారు. ఏసీపీ షీట్ అంటే అల్యూమినియం కాంపోజిట్ ప్యానల్, దీన్నే ఏసీపీ షీట్ అని పిలుస్తూ ఉంటారనమాట. వీటిలో చాలా రకాలైతే ఉంటాయి. గ్లాసీ ఫినిష్ అని, మ్యాట్ ఫినిష్ అని, మార్బుల్ లుక్ అని, ఇలా చాలా రకాల మోడల్స్, కలర్స్ ఇవన్నీ కూడా అవైలబిలిటీలో అయితే ఉంటాయి. వీటి లుక్ లగ్జరీగా, ట్రెండీగా, చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే లాంగ్ టైం పనిచేయాలన్నా సరే ఇవి బాగా సెట్ అవుతాయి అన్నమాట మీ ఇంటి వార్డ్రోబ్స్కి సంబంధించి. అలాగే అల్యూమినియం వార్డ్రోబ్స్లో రస్ట్ అనేది అసలు పట్టదు, రస్ట్ ప్రూఫ్గా కూడా పనిచేస్తాయి. అలాగే వీటికి చెదలు అనేది పట్టదు. స్మూత్ ఫినిషింగ్ తోటి ఎక్సలెంట్గా ఈ యొక్క వార్డ్రోబ్స్ అనేవి ఉంటాయి. అలాగే ఇవి అల్యూమినియం వార్డ్రోబ్స్ కనుక వాటర్ ఏదైనా పడినా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ క్లీన్ చేసుకున్న ప్లేస్లో రస్ట్ లాంటివి ఏమీ కూడా పట్టదనమాట, ఎందుకంటే ఇవి అల్యూమినియం వార్డ్రోబ్స్ కాబట్టి. వీటి యొక్క కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. వాటి విషయం నేను కాస్ట్ విషయంలో చెప్తాను. ఇక మనకి అందరూ ఎక్కువగా ఉపయోగించే వుడ్ వార్డ్రోబ్స్, వీటిలో ఎక్కువగా plywood అనేది యూజ్ చేస్తూ ఉంటారు అందరూ కూడాను. అయితే ఇక్కడ plywood అనేది యూజ్ చేసుకోవడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. వాటిలో ముఖ్యంగా మీ ఏరియాలో చెదల ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే చెదలు అనేది పట్టే అవకాశం కూడా ఈ వుడ్ వార్డ్రోబ్స్లో ఉంటుంది. అలాగే వాటర్లో తడిచినట్లయితే ఈ plywood అనేది కొంచెం ఉబ్బటం జరుగుతుంది. సో ఇది కూడా ఒక డిసడ్వాంటేజ్ కింద మనం ఇందులో చెప్పుకోవచ్చు ప్లైవుడ్లో. అలాగే ఇవి లాంగ్ టైం కూడా ఉండవు. మనం ఇందాక అల్యూమినియం కబోర్డ్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే ఇవి అంత లాంగ్ టైం అనేవి పని చేయవు. ఇది సాధారణంగా యూజ్ చేసుకునే plywood యూజ్ చేసుకొని చేసుకున్నట్లయితే ఇందులో కూడా త్రీ గ్రేడ్స్ అనేవి ఉంటాయి. వీటిలో ఎంఆర్ గ్రేడ్ అనేది ఒకటి ఉంటుంది, బీడబ్ల్యూఆర్ గ్రేడ్ అనేది ఒకటి ఉంటుంది, బీడబ్ల్యూపి గ్రేడ్ అనేది ఒకటి ఉంటుంది. ఏంటివి అన్నట్లయితే ఎంఆర్ గ్రేడ్ వచ్చేసరికి మాయిశ్చర్ రెసిస్టెన్స్ అనమాట. ఇది రెసిస్టెన్స్ మాత్రమే కాబట్టి దీనిలో కొంచెం ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అలాగే నెక్స్ట్ బీడబ్ల్యూఆర్ అనమాట.
ఇది బాయిలింగ్ వాటర్ రెసిస్టెంట్, ఇది కూడా ప్రూఫ్ కాదు, రెసిస్టెంట్ గుర్తుపెట్టుకోండి. సో ఇది యూస్ చేసుకోవడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే మరొకటి వచ్చేసరికి బీడబ్ల్యూపి గ్రేడ్ అనమాట. ఇది మెరైన్ గ్రేడ్ అనమాట. ఇందులో వచ్చేసరికి ఖచ్చితంగా వాటర్ ప్రూఫ్గా ఇది పనిచేస్తుంది. అందుకే బీడబ్ల్యూపి అనమాట, బాయిలింగ్ వాటర్ ప్రూఫ్ అనమాట. అందుకే లాస్ట్లో పి అనేది యాడ్ చేశారు దీనికి సంబంధించి. ఏదైతే సెవెన్ వన్ జీరో గ్రేడ్ ఉందో ఆ గ్రేడ్ అనమాట. సో ఇందులో వచ్చేసరికి ఇది వాటర్ ప్రూఫ్గా పనిచేస్తుంది, అలాగే చెదలు కూడా వీటికి పట్టదనమాట. సో ఇలాంటిది యూజ్ చేసుకున్నట్లయితే మీకు ఈ వార్డ్రూబ్స్లో కూడా మీ వార్డ్రూబ్స్ యొక్క లైఫ్ అనేది ఎక్కువగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అల్యూమినియం కబోర్డ్స్ కన్నా తక్కువగానే ఉంటుంది లైఫ్ అనేది కంపేర్ చేసుకున్నట్లయితే ఈ రెండింటి మధ్య. సో ఇక్కడ మనం plywod తీసుకొని plywood కి సంబంధించి యాక్రిలిక్ షీట్లు అనేవి ఉపయోగించుకొని చక్కగా ఒక బెడ్రూమ్లో ఒక మంచి వార్డ్రూబ్ని చేసుకోవచ్చు. వీటి యొక్క లుక్ కూడా మంచి ప్రీమియంగానే చూడటానికి చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఈ రెండింటి మధ్య కాస్ట్ యొక్క డిఫరెన్స్ అనేది ఎంత ఉంటుంది అన్నట్లయితే ముందుగా మనం అల్యూమినియం వార్డ్రూబే చూసుకున్నట్లయితే ఈ యొక్క వార్డ్రూబ్ సైజ్ అనేది పన్నెండు అడుగులు వెడల్పు, పది అడుగులు ఎత్తు మనం తీసుకున్నట్లయితే నూట ఇరవై స్క్వేర్ ఫీట్ల వరకు కూడా రావడం జరుగుతుంది. ఈ అల్యూమినియం వార్డ్రూబ్స్లో ఒక స్క్వేర్ ఫీట్ కాస్ట్ వచ్చి ప్రజెంట్ తొమ్మిది వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల వరకు కూడా ఛార్జ్ అనేది చేస్తున్నారనమాట. ఈ తొమ్మిది వందల రూపాయలు ఫర్ స్క్వేర్ ఫీటు, అలాగే thousand rupees per square feet పెట్టి మనం తీసుకునేవి క్వాలిటీ అనేది బాగుంటుంది. అలాగే రెండు వైపులా కూడా ఏసీపీ షీట్స్ అనేవి వస్తాయి. లోపల పక్క మాత్రమే మనకి అల్యూమినియం ప్రొఫైల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇలా వీటిలో చాలా రకాల మోడల్స్ని బట్టి మనకి కాస్ట్ వేరియేషన్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. సో ఇందులో మనం పద్నాలుగు వందల రూపాయలు లేకపోతే పదిహేను వందల రూపాయల దాకా పెట్టుకున్నట్లయితే ఫర్ స్క్వేర్ ఫీట్ అనేది అందులో మనకి మంచి మిర్రర్ ఫినిషింగ్ అనేది రావడం జరుగుతుంది. హై క్వాలిటీ తోటి ఈ యొక్క వార్డ్రూబ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో అందుకే వీటి యొక్క కాస్ట్ అనేది ఫర్ స్క్వేర్ ఫీట్ మనకి తొమ్మిది వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల దాకా తీసుకోవడం అయితే జరుగుతుంది. మంచి క్వాలిటీ అనేది వీటిలోనే ఉంటుందన్నమాట. వీటికన్నా తక్కువలో కూడా చేస్తారు కానీ అవంత క్వాలిటీ బాగోవు. అవి చేయించుకున్నా ఒకటే, చేయించుకోకుండా నార్మల్గా చేయించుకున్నా సరే ఒకే విధంగా అయితే ఉంటాయి అన్నమాట. సో అందుకని తక్కువ బడ్జెట్లో మీకు ఇక్కడ నేనైతే చెప్పట్లేదు, మంచి క్వాలిటీవే చెప్తున్నాను. సో ఈ విధంగా మనకి మొత్తంగా ఒక బెడ్రూమ్కి సంబంధించి నూట ఇరవై స్క్వేర్ ఫీట్లు అనేవి రావడం జరిగింది. కాబట్టి స్టార్టింగ్ ప్రైస్ మనకి తొమ్మిది వందల రూపాయలు అనేది మీరు ఫర్ స్క్వేర్ ఫీట్కి ఇచ్చి మీరు ఒక వార్డ్రోబ్ అనేది చేయించుకోవాలనుకున్నట్లయితే ఒక లక్ష ఎనిమిది వేల రూపాయల దాకా మీకు టోటల్ కాస్ట్ అనేది అవుతుంది అల్యూమినియం వార్డ్రోబ్స్లో. అదే మీకు plywood వార్డ్రోబ్స్లో చూసుకున్నట్లయితే సేమ్ ఇదే బెడ్రూమ్కి పన్నెండు అడుగులు వెడల్పు, పది అడుగులు ఎత్తు తీసుకొని సేమ్ ఇదే బెడ్రూమ్కి ఇది కూడా మనకి నూట ఇరవై స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ప్లైవుడ్ అండ్ యాక్రిలిక్ అనేది మనం ఉపయోగించుకున్నట్లయితే దీనికి సంబంధించి ఫర్ స్క్వేర్ ఫీట్ కాస్ట్ అనేది ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందలు ఆ విధంగా అయితే మనకి ప్రజెంట్ మార్కెట్లో తీసుకోవడం జరుగుతుంది. సో మనకి నూట ఇరవై అడుగులు అంటే నూట ఇరవై ఇంటూ మీరు ఏడు వందల యాభై రూపాయల చొప్పునే చూసుకున్నట్లయితే తొంభై వేల రూపాయల దాకా మీరు ఈ ప్లైవుడ్ అండ్ యాక్రిలిక్ అనేది ఉపయోగించుకొని మీరు ఒక వార్డ్రోబ్ అనేది చేయించుకోవాలనుకున్నట్లయితే కాస్ట్ అనేది అవుతుంది. సో ఇంత డిఫరెన్స్ అనేది ఉంటుంది ఈ అల్యూమినియం వార్డ్రోబ్స్కి అలాగే ప్లైవుడ్ వార్డ్రోబ్స్కి సంబంధించి. ఇక ఈ ప్లైవుడ్ వార్డ్రోబ్స్లో మనం ఇందాక చెప్పుకున్నట్లు గ్రేడ్స్ అనేవి తగ్గించుకొని దానిపైన వేసుకునే షీట్స్ అనేవి మీరు సన్ గ్లాస్ కానీ లేకపోతే లామినేషన్ షీట్స్ కానీ అలాంటివి వేయించుకున్నట్లయితే మీకు ఇంకా కాస్ట్ అనేది చాలా తక్కువే అవటం జరుగుతుంది అనమాట. అలాగే అల్యూమినియం కబోర్డ్స్లో కూడా పర్ స్క్వేర్ ఫీట్ అనేది ఎయిట్ హండ్రెడ్ అంతకన్నా తక్కువలో కూడా చేసే వాళ్ళైతే బయట మార్కెట్లో ఉన్నారు. అలాంటివి యూజ్ చేసుకున్నట్లయితే మీకు అంత క్వాలిటీ ఉండదు కానీ కాకపోతే కాస్ట్ పరంగా కొంచెం తక్కువే అవటం జరుగుతుంది. సో ఇలా వీటి ఈ రెండింటి మధ్య డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. మీకు బడ్జెట్లో అవ్వాలి, లుక్ కూడా బాగుండాలి అనుకున్నట్లయితే ప్లైవుడ్ అండ్ యాక్రిలిక్ ఉపయోగించుకోవచ్చు. అదే మీకు తక్కువ బడ్జెట్లో అవ్వాలి అనుకున్నట్లయితే మీ ఏరియాలో చెదల సమస్య కూడా లేదు అనుకున్నట్లయితే, వాటర్ అలాంటివి ఏవి కూడా పడవు అని అనుకున్నట్లయితే అప్పుడు మీరు ప్లైవుడ్ అండ్ లామినేషన్ కూడా వాడుకోవచ్చు. లేదు బడ్జెట్ సమస్యే కాదు, మంచి హై ఫినిషింగ్ అనేది ఉండాలి, లగ్జరీగా కనిపించాలి, ప్రీమియంగా ఉండాలి, చెదలు అనేది పట్టకూడదు, లాంగ్ లైఫ్ అనేది రావాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఈ అల్యూమినియం వార్డ్రోబ్స్ అనేవి ఉపయోగించుకోవచ్చు. ఇంకా మీరు పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవాలనుకున్నట్లయితే అల్యూమినియం కబోర్డ్స్ గురించి సపరేట్ సపరేట్గా మన ఛానల్లో వీడియోస్ అనేవి ఉన్నాయి. అలాగే plywood వార్డ్రోబ్స్, ఈ యాక్రిలిక్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి కూడా సపరేట్ వీడియోస్ అనేవి మన ఛానల్లో పోస్ట్ చేశాను, అవి చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.